అందరి తల్లిదండ్రులకు, వారి పిల్లలకు అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజున ఇక్కడ ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది ఈ రోజున ప్రభుత్వం తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున కిక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆవిష్కరించిన పోస్టర్ దానికి సంబంధించింది. ఈ సందర్భంగా మాకు ఇచ్చిన ఐదు నిమిషాల సమయంలో మీతో కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు పంచుకోవాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మత్తు పదార్థాలు అనేవి పిల్లల వాడకం ఎక్కువ అయిందని చెప్పి అందరూ కూడా అంటము. మీడియాలో మరియు మన చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటుంటే కూడా మనం చాలా గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు కూడా గంజాయికి సంబంధించిన కేసెస్ కూడా నమోదు చేస్తూ మత్తు పదార్థాల మీద నిరంతరాయంగా కృషి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు మాకు ఈ స్టేజ్ మీద ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ అందరికీ చెప్తుంది ఏంటంటే, పేరెంట్స్కి దయచేసి మీ పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి. మా తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే రోజు పొద్దున్న వెళ్తే సాయంత్రం ఏం చేస్తున్నాడు, మా అబ్బాయి ఏం చేస్తున్నాడు, మా అమ్మాయి ఏం చేస్తుంది, ఫోన్లో ఏం చూస్తున్నారు వాళ్ళు, ఎలాంటి స్నేహితులతో వాళ్ళు తిరుగుతున్నారు, చెడ్డ వాళ్ళతో తిరుగుతున్నారా మంచి వాళ్ళతో తిరుగుతున్నారా అనేది నిరంతరాయం గమనించడం వల్ల ఈ రోజున మేమందరం ఒక చెప్పుకోదగ్గ స్థాయిలో నిలబడటం జరిగింది. మీకు అందరికీ కూడా మీ పిల్లల మీద ప్రేమ ఉందన్న విషయం మాకు తెలుసు. అంత మాకన్నా ఎక్కువ ఆ ప్రేమ ఎంత ఉందో మీకే తెలుస్తుంది. ప్రేమ ఉండటమే కాదు, దీంట్లో బాధ్యత కూడా అంతకంతకి మీకు ఉంది. ముఖ్యంగా ఏంటంటే చెడు నడవడికలో పడకుండా చూడటమే కాదు, నిరంతరాయంగా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఏ విధంగా ఇంటరాక్ట్ అవుతున్నారు. కొంతమంది పిల్లలు చూసుకుంటే రీసెంట్గా ఇద్దరు పిల్లలు పీలేరులో చనిపోవడం జరిగింది. మత్తు పదార్థాలకు బానిసలై గంజాయి మత్తులో లేవలేక రైలు పట్టాల మీద వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఒక అబ్బాయి పంతొమ్మిది సంవత్సరాలు, ఒక అబ్బాయి పదిహేడు సంవత్సరాలు. మన పిల్లలకే ఈ విధంగా అవుతే మనం ఎంత బాధపడ్డామో అవతల వాళ్ళకైనా కడుపు కోత అదే రకంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ సందర్భంగా చెప్తుంది ఏంటంటే, డ్రగ్స్ పైన యుద్ధాన్ని ప్రకటించడం, అంతేవిధంగా అదే ఆ యుద్ధాన్ని ముందరికి తీసుకుపోవడం కూడా మన అందరి బాధ్యత కూడా ఉంది. మన పిల్లలు వాడకుండా ఉండటమే కాదు, పక్కన ఎవరైనా వాడుతుంటే అది పోలీస్ వారికి తెలియజేయడం కూడా మీ బాధ్యతలో భాగం. ఇది ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. దయచేసి మీ చుట్టుపక్కల ఎవరైనా సరే పిల్లలకి మత్తు పదార్థాలు అలవాటు చేస్తున్నా, మీ మీ కాలనీల్లో కానీ మీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో కానీ ఎక్కడైనా అమ్ముతున్నా, వాడకం జరుగుతున్నా దయచేసి పోలీస్ వారికి తెలియజేసినట్టయితే మా డిపార్ట్మెంట్ తరపున మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, అదేవిధంగా పోలీస్ ఉన్నతాధికారులు వీళ్ళ విజన్ ఆధారంగా EAGLE, elite anti narcotics group for law enforcement అనే ఒక సంస్థని తీసుకురావడం జరిగింది. దాదాపు నాలుగు వందల మంది సిబ్బందితో ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు ఇన్స్టెంట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి ఎలకేట్ చేయడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల్లో ప్రత్యేక police stations, eagle police stations కింద ముందు ముందు ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ గంజాయి, అదేవిధంగా మత్తు పదార్థాల జోలికి పిల్లలు వెళ్లకుండా చూడాలన్నది మా ఉద్దేశం. కాబట్టి ఇచ్చిన ఈ సందర్భాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం, మత్తు పదార్థాల జోలికి వెళ్ళము, వెళ్ళొద్దు. వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉంటే దయచేసి మనం తెలుసుకుని పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ అందిద్దాం. ఎందుకంటే మేము కంపల్సరీ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలై మా దృష్టికి వస్తే గోప్యంగా వారికి కౌన్సిలింగ్ ఇచ్చి ఎక్కడైనా విపరీతమైన పోకడల్లోకి వెళ్ళిన వారికి రీహాబిలిటేషన్ సెంటర్స్ పంపిస్తున్నామే కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున వారికి చెడు జరిగే ప్రయత్నం ఎట్టి విధంగా ఉండదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ని ఈరోజు లాంచ్ చేస్తున్నాం. ముందర ముందర కూడా ప్రతి స్కూలు, ప్రతి కాలేజు, ప్రతి విద్యా సంస్థ, కుదిరితే ప్రతి గల్లీ గల్లీలో కూడా ఈ కాల్ ఈ క్యాంపెయిన్ ముందర తీసుకెళ్లే విధంగా పోలీస్ శాఖ చర్య తీసుకుంటుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
యువతకు మరియు తల్లిదండ్రులకు ఎస్పీ గారు మంచి సందేశం ఇచ్చారు. Thank you sir.
ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించి శ్రీమ విద్యను అభ్యసించే శ్రీమతి కోటిరెడ్డి రామసుబ్బమ్మ మహిళా డిగ్రీ కళాశాల యందు ప్రొఫెసర్గా పనిచేస్తున్న పూర్వ విద్యార్థిని డాక్టర్ ఎన్ఎస్ వేణుగోపాల్ రెడ్డి గారిని తన పూర్వ అనుభవాలను పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది, రెండు నిమిషాల్లో పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాం.